కౌన్సిలింగ్ జరిగింది. ఆల్ ఇండియా ర్యాంకు కౌన్సిలింగ్ జరిగినప్పుడు ఫస్ట్ రౌండ్లో ఈడబ్ల్యూఎస్కి ఇరవై ఆరు వేల ర్యాంకు వరకు పిలిచారు. బీసీ లోపల ఇరవై రెండు వేల ర్యాంకుకి కట్ ఆఫ్ అయిపోయింది, అది బీసీఏ. ఇరవై వేలు బీసీబీ, ఇరవై ఒక్క వెయ్యి బీసీడి, తర్వాత ఇరవై రెండు వేల చిల్లర బీసీఏకి కట్ ఆఫ్ అయింది. అసలు పిలిచిందే ఇరవై ఆరు వేలు ఈడబ్ల్యూఎస్కి పిలిచారు సీట్లు నింపడానికి. అది అత్యంత విలువైనటువంటి ఎంబీబీఎస్ సీట్లలో వ్యవహారం. నిన్ననే డిఎస్సి రిజల్ట్ వచ్చింది. ఒక్క జిల్లా మీకు శాంపుల్ చెప్తున్నా, సూర్యాపేట జిల్లా వన్ is to three పిలిచారు. ఓసీ చూడండి, బీసీఏ ఆరు వందల పదిహేడు కట్ ఆఫ్ ర్యాంక్, ఆరు వందల పదిహేడు వరకు మాత్రమే జాబ్స్ వచ్చింది. తర్వాత బీసీబీ మూడు వందల ముప్పై నాలుగు మాత్రమే, మూడు వందల ముప్పై నాలుగు ర్యాంక్ దాటితే జాబ్ రాదు. తర్వాత బీసీసీ ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు, బీసీడి నాలుగు వందల రెండు, తర్వాత బీసీఈ ఆరు వందల ముప్పై ఐదు, ఎస్సీ ఏడు వందల డెబ్బై, ఎస్టీ ఒక వెయ్యి నలభై రెండు, ఈడబ్ల్యూఎస్ పదిహేడు వందల అరవై నాలుగు.
ఈడబ్ల్యూఎస్ అంటే ఓసీ అని చెప్పండి.
ఈడబ్ల్యూఎస్ అంటే ఓసీలు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని పెట్టారు. అది ఓసీలు, ఓసీలు ఓసీలకు మాత్రమే.
బ్రాకెట్లో ఓసీ.
ఏ రిజర్వేషన్ వాళ్ళు ఓసీ దాంట్లోపలికి వెళ్ళటానికి ఆస్కారం లేదు. ఏదైనా రిజర్వేషన్ ఎకనామికల్లీ పూర్ పెడితే ఎవరైతే పూర్ ఉంటారో అందరు ఎలిజిబుల్. కానీ ఇక్కడ జీవో లోపల జీవో తయారు చేసేటప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు చాలా తెలివిగా తయారు చేస్తారు. Other other reservations, those who are enjoying the other reservations are not eligible for the E W S అని ఇచ్చారు. ఒకటే వర్డ్, ఒక సెంటెన్స్. దాంతో మనందరం ఈడబ్ల్యూఎస్కి అర్హులం కాదు. మనందరిని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తే మన రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి? బీసీడీకి ఎందుకు? బీసీబీ మూడు వందల ముప్పై నాలుగు, ఒక్కడు దాటితే జాబ్ రాదు. ఇది జిల్లాలో ఉన్న డిఎస్సి ర్యాంకుల పరిస్థితి. నా నలభై ఎనిమిది లక్షల మంది సాఫ్ట్వేర్ జాబ్లు ఉందండి ఈ దేశం లోపల. దాంట్లో నలభై ఒక్క లక్షల మంది ఓసీలు, నాలుగు లక్షల ఎనభై వేల మంది బీసీలు, రెండు లక్షల అరవై వేల మంది ఎస్సీలు, ఒక లక్ష అరవై ఐదు వేల మంది ఎస్టీలు. మరి రిజర్వేషన్ లేని ఎట్లొచ్చినాయండి మీకు? కార్పొరేట్లు ఎవరు? ట్యాక్సులు కట్టేది ఎవరు? విద్యని వైద్యాన్ని ఫస్ట్ బిజినెస్ చేయొద్దు. దాని మీద మొట్టమొదటి పోరాటం మనం చేయాలి. నేను ఢిల్లీ లోపల మన తెలుగు ఆమె ఉంది కాబట్టి బీసీ ఆమె, B C O B C commission chairman Rohini గారు ఫ్రమ్ గుంటూరు జిల్లా, పది నిమిషాల టైం ఇచ్చింది మాకు, నలభై నిమిషాలు మాట్లాడినాం. ఆమె మాతోటి మాట్లాడిన తర్వాత చాలా విషయాలు మేము చెప్పడం జరిగింది. నేను ఏం చేయాలో రెండు విషయాలు చెప్తా, ఏం చేయొద్దో చెప్తా. నేను బీసీ టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు అండి. పదహారు జిల్లాలు తిరిగి ఇప్పటి వరకు పనిచేసిన. నిజామాబాద్ జిల్లాలో మాడవేడి వినోద్ కుమార్ జిల్లా బీసీటీయు అధ్యక్షుడు. ఆయన కులం ఏందో నాకు తెలియదు.
నల్గొండ జిల్లాలో బాడీ జరిగింది ఎలక్షన్. దాని లోపల బాడీ అయిపోయింది, మీటింగ్ పెట్టాం. మా ఊరు ఆయన బంధువుల అమ్మమ్మ గారు ఊరు ఒక ఆయన టీచర్ ఉంది. నేను ఎవరో చెప్తే అక్కడ తెలిసింది తప్ప నా కులం నల్గొండ జిల్లాలో ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ తెలియదు, వాళ్ళ కులం నాకు తెలియదు. నాకు ఇవాళ కరీంనగర్ వాళ్ళ అధ్యక్షుడు కామారెడ్డి అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల యొక్క కులం నాకు తెలియదు. అట్లా పనిచేస్తే, అట్లా నిర్మాణం చేస్తే, ఒక కులంగా బేస్ కాకుండా ఒకరిని ముందు పెట్టి అందరం వెనక నడవగలిగేటువంటి ఓపిక మనం డెవలప్ చేసుకుంటే మనం ఏమైనా సాధిస్తాం. ఇవాళ ఒకే ఒకరు విద్యా సంస్థ లోపల ప్రైవేట్ దాంట్లో కృష్ణ గారు ఒక్కరే ఉన్నారు. ఏ వైపు నుంచి తిరిగి చూసినా ఇంటర్మీడియట్ కానీ, అకాడమిక్ కానీ, ప్రొఫెషనల్ కానీ, అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ ఒక్కరే ఒక్కరు ఉన్నారు. మరి ఇంకెవరైనా రాలేకపోయినా వచ్చిన వాళ్ళని కూడా మిగలలేకపోయినాం. కాబట్టి మీరు కులము అనేటువంటిది పక్కకు పెట్టండి. ఇప్పుడు యాదవ సంఘ భవనం జరిగిందండి. యాదవుల జనాభా కురుమలు కలిపితే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ. కురుమల్ని తీసేయటం వల్ల, కురుమలు బీసీ బిలో ఉండటం వల్ల వీళ్ళ జనాభా పదకొండు శాతం, కురుమలు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉండటం వల్ల అది తీసేస్తే మళ్ళీ యాదవుల జనాభా తగ్గింది. కాబట్టి సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ కూడా ఈ రాష్ట్రం లోపల మాదిగ, తర్వాత ముదిరాజు. ఈ రాష్ట్రం లోపల మాదిగలకు తొంభై మంది తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. యాదవులకు ఎంతమంది ఉండండి, ముదిరాజులకు ఎంతమంది ఉన్నారు? ఐఏఎస్ ఆఫీసర్లు ఇవాళ బీసీలు పది బీసీలు ఇస్తున్నారండి. పది బీసీలకి సెర్చ్ కమిటీకి ఎనిమిది వందలు పోతే ఎస్సీ నుంచి రెండు వందల యాభై మంది ఎలిజిబుల్స్ ఉన్నారండి. ఒక బీసీ ఇవ్వటానికి ఎలిజిబుల్స్ ఎంతమంది ఉన్నారంటే రెండు వందల యాభై మంది ఉన్నారు. బీసీలు ఒక్కొక్క దాంట్లో ఒక మున్నూరు కాపులు తప్ప ఎనిమిది మంది ఉన్నారు, మిగతా అంతా ఆరు ఏడు మూడే ఉన్నారు. ఒక కమ్యూనిటీ ఖచ్చితంగా ఇస్తామంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నది ముగ్గురే. ముగ్గురిని తెప్పించుకుని బుర్రా వెంకటేశం బుర్రా వెంకటేశం గారు మమ్మల్ని అడిగింది, ఇంకేమైనా ఉన్నారా ఉంటే ఒకళ్ళ పేరు చెప్పండి, మేము పోయి కలిసాం. కాబట్టి పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. మంచి అవకాశం మన దగ్గరకు వచ్చింది. ఇక్కడ రాజకీయంగా ఇవాళ చాలా చాలా అనుకూలమైన పరిస్థితి వచ్చింది. కులాన్ని పక్కకు పెడదాం, ఎవరు ముందుకు వస్తే వాళ్ళని ముందు పెట్టి గెలిపించుకుందాం. గెలిపించుకుంటే మన రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లకి అధిపతులవుతాం మనం. అంతకంటే ఏం కావాలి? వాళ్ళు ఇచ్చే తొమ్మిది వందల తొమ్మిది వేల కోట్లు ఎవరికి కావాలండి? తొమ్మిది వేల కోట్లు అదే రెడ్లకి ఇస్తే ఏమన్నారు? నువ్వు ఎవడు ఇవ్వటానికి రాష్ట్రం మాది, అధికారం మాది, నువ్వు మాకు ఇచ్చేటోడు అని గర్జించిండు. అదే మనకు తొమ్మిది వేల కోట్లు ఇస్తే మనం దాన్ని ఎట్ట పంచుతారని చూస్తున్నాం. కాదు, మూడు లక్షల కోట్ల బడ్జెట్. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఉద్యోగ సంఘాలు మాకేం ప్రయోజనం లేదండి, కానీ మాకే పదవులు రావు. పదవులు రావాల్సిన వాళ్ళు తయారు చేసే కార్ఖానా మేము పెట్టినాం. అరెస్ట్ కావచ్చు కాక నా ఉద్యోగాన్ని సస్పెండ్ కావచ్చు, మీ ఇంట్లో ఒక్కొక్కరి ఇళ్ళకి వచ్చి పేరు చెప్పి భోజనం చేసి ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా లేదా చెప్పండి.
నేను మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ ఎలక్షన్ పోయినా, నేను పోయినా పది రోజులు నా సెలవులు పెట్టుకొని పోయినా, మిడ్ డే మీల్స్ తిన్నా స్కూళ్ళల్లో. ఈ స్కూల్లో అయిపోతే మీ స్కూల్లో భోజనం చేస్తున్నామండి, మీ మీ స్కూల్లో కాస్త మాకు అన్నం ఉంచండి అని చెప్పి క్యాంపెయినింగ్ చేసినాం. ఆ పోటీ చేసిన క్యాండిడేట్ జేఎన్టీయూ ప్రొఫెసర్ అండి, అపాయింట్గా అండ్ ఆయన బీసీ కావటం వల్ల వైస్ ఛాన్సలర్ రాలేదు, అదే ప్రొఫెసర్గా రిటైర్ అయ్యిండు. వినయ్ బాబు గారు పోటీ చేస్తే క్యాంపెయిన్కి నేను వెళ్ళాను, పది రోజులు పోయాను. ఆయన ఖర్చు పెట్టే స్తోమత లేదు, ఆయన దగ్గర ఉందే ఇరవై ఐదు లక్షలు ఒక్క రోజు సరిపోదు. నేను అడిగాను, మొత్తం ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఓట్లుంటే పదమూడు వేల రెండు వందల ఓట్లు బీసీలు, ఎవరు గెలవాలండి? ఐదు సంఘాలు ఉన్నాయి, సర్వీస్ సంఘాలు. ఐదు సంఘాల లోపల ఐదుగురు రెడ్లు పోటీ చేశారు. నేను అడిగాను, ఒక్క సంఘం అన్న మాకు ఇచ్చుంటే ఇవాళ నేను మీ జిల్లాకు వచ్చేవాడిని కాదు, ఖమ్మం నుంచి నాలుగు వందల కిలోమీటర్లు మీ దగ్గరకు వచ్చిన మాకు ఒక్క సంఘం కానీ పిఆర్టీయు, యూటీఎఫ్, ఏపీటీఎఫ్, తపస్సు అన్ని సంఘాలు, కమ్యూనిస్టులకు కూడా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి, మనకి ఇయ్యరు, ఇవ్వరు కాక ఇవ్వరు. కాబట్టి ఐదు సంఘాల నుంచి రెడ్లే పోటీ చేస్తే మేము బీసీలు పోటీ చేసి పోతే మాకు వచ్చిన ఓట్లు ఏంటంటే వెయ్యి యాభై, ఉన్న ఓట్లు పదమూడు వేల రెండు వందలు. కాబట్టి ఎవరు నిందించాలి? పదివేల ఓట్లు వస్తే మనం విజయ ర్యాలీ ప్రతి జిల్లాలో చేసుకుందాం. కాబట్టి ఓట్లు మనవి. సీక్రెట్ బ్యాలెట్ ఓటు వేసేటువంటి విధంగా మనం తయారు చేద్దాం. వాళ్ళని తయారు చేసే పని చేయాలి, విలేజ్ లోపల వాళ్ళని తయారు చేయాలి. ఇప్పుడు నేను చెప్తున్న బాబాయ్ను ఆ ఆర్జేసీ కృష్ణ గారు, వారంలో ఒక ఊరు పోండి, ఒక పది మందితో మాట్లాడండి. ఏమైనా కష్టం వస్తే ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెట్టిరండి. ఏమైనా సంతోషం ఉన్నప్పుడు పోయి కనపడి సెకండ్ ఇచ్చిరండి. మీరు భోజనం చేయండి, చేయకపోండి. దానివల్ల మాకు వెనకున్నారు, మా వైపు ఉన్నారు అనేటువంటి భయం. కాబట్టి మేము టీచర్లు కూడా ఇవాళ మేము డైరీలు ఇస్తే తీసుకునే పరిస్థితి లేదు, మిగతా వాళ్ళు భయపడుతున్నారు. కాబట్టి మనం అన్ని వదిలేస్తే మన ఓటు మనం వేసుకునే విధంగా తయారు తయారు కావటానికి ఓపిక మనం తయారు చేసుకోండి. కుల సంఘం గురించి చెప్పొద్దండి, కుల సంఘంతో మనం ఏం చేయలేము. ఎందుకంటే మనం బలంగా మనం చేపడితే మనోడిని ఇంకోటి తయారు చేసి ఇంకో బలమైన కమ్యూనిటీని పోటీ చేసి ఓడగొడతారు. ఓడిపోయే పరిస్థితి ఉంటే ఆగాలి తప్ప ముందుకు పోయే విధంగా మనం మెంటల్గా ప్రిపేర్ కావాలి. మరి దీనికి కార్యాచరణ ఉంటుంది, కార్యశాల ఉంటుంది. వెనక మేము కార్ఖానా పెట్టి తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీ వెనక మేము ఉన్నాం. నన్ను స్పెషల్ బ్రాంచ్ పోలీసులు అడిగారు, మీ బీసీ టీచర్లు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో అని. నేను చెప్పాను, ఏమంటే ఈ రాష్ట్రంలో ఉన్నది లక్ష ఎనిమిది వేల మంది ఉపాధ్యాయులు. పిఆర్టీ అయినా ఈ డెబ్బై వేలు అంటున్నాడు, యూటీఎఫ్ అయినా అరవై ఐదు వేలు అంటున్నాడు, ఏపీటీఎఫ్ అయినా నలభై, తపస్ సంఘం అయినా నలభై అంటున్నాడు. మరి మేమెంతమంది అండి? నేను చెప్తున్నా యాభై ఒక్క వేల మంది టీచర్లు బీసీలు. నేను యాభై ఒక్క వేల మంది టీచర్ల ప్రతినిధిని. ఏ సంఘం పెద్దదండి? నా నెంబర్ కాకపోవచ్చు, కానీ నేను ఆయన ఇంటికి పోతా, ఆయన సమస్యలు ఉంటా, ఆయనకి ఏమన్నా వెనక నిలబడతా, కష్టం ఉంటే చెప్పుకుంటా, ఆప్యాయత ఉంటే కాగలించుకుంటా. వాళ్ళంతా నా వాళ్ళే, నా ఎదురు ఉండకపోవచ్చు, నా వెనక ఉండకపోవచ్చు. కాబట్టి మాకంటే పెద్ద సంఘం ఏది లేదు, మేము వస్తున్నాం అని చెప్పిన చివరికి ఎస్పీ పోలీస్ నేను కూడా బీసీ సార్ అని చెప్పి సంతోషంగా వెళ్ళిపోయాడు. Thank you.